చిన్నారి దా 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 సీత, ఏ సీత దా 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 పరుగు పరుగు కపిలా దా దా సీత పరుగు పరుగు ఏ రామా దా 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 పరుగు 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 ఇటే దా దా దా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం నేనైతే మన ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా machalipatnamలోని శివారు ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెపాటి సుబ్రహ్మణ్యం గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. ఈ సుబ్రహ్మణ్యం గారు దంపతులు ఇక్కడ ఒక పవిత్రమైనటువంటి గోశాల అయితే నిర్వహిస్తున్నారండి. ఈ గోశాలలో ఉన్న ఈ దేశీయ ఆవులను పెంచడంలో వీరికి ఉన్నటువంటి ఆసక్తిని నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. అలాగే ఈ ప్రతి గోవుకి వారైతే పేర్లు కూడా పెట్టడం జరిగిందండి. ప్రతి గోవుకి వారు పేర్లు పెట్టి పిలుస్తున్నారండి. ఇది కొంచెం నాకు ఆసక్తిగా అనిపించి నా వీడియోలో మీకు చూపించుదామని ఉద్దేశంతో అయితే ఇక్కడికి రావడం జరిగిందండి. నమస్కారం అండి సుబ్రహ్మణ్యం గారు.
నమస్కారం.
ఈ ఈవిడ పేరు ఏం పేరండి? ఆవు పేరు, ఈ గోమాత పేరు ఏంటండి?
దీని పేరు కపిల అండి.
కపిల. ఈ
ఆవు పేరు లక్ష్మణ.
కొంచెం ఇలా ముందుకు రండి. ఈ ముందు ఈ కపిలావు గురించి చెప్పండి. ఈ కపిలావుకి మీరు పూజ చేసి ఎంత పవిత్రంగా భావిస్తున్నారు కదా, దీనికి ప్రత్యేకత ఏంటండి? ఈ కపిలావు యొక్క ప్రత్యేకత చెప్పండి కొంచెం.
మేము కృష్ణ చైతన్యంలో ఉన్నాం. కృష్ణ చైతన్య మార్గంలో గురువులు చెప్పింది ఏమంటే, పరమేశ్వరుడు యోగ నిద్రలో ఉన్నప్పుడు గోవులు ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఆయన ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని అవి కొంచెం ఇబ్బంది కలిగించడం వల్ల ఆయన ఆగ్రహం పోయింది. ఆయన ఆగ్రహం
పరమేశ్వరుడికి ఈ గోమాతలు ఇబ్బంది కలిగించింది ఆయన విశ్రమిస్తున్నప్పుడు.
అప్పుడు ఆయన ఎర్రటి జీరలతో ఒక ఉద్రేకమైన రూపంతో వాటిని చూడడం జరిగింది. భగవంతుడు అంతటి వాడు అలా కోపంతో ఉంటే అది ఎలా అవుతుందో మనకు తెలుసు. ఆ తెల్లగా ఉన్నటువంటి గోవులన్నీ కూడా నల్లగా మారిపోయినాయి అని మనకి కథల ద్వారా తెలిసింది. ఆ నల్లగా మారిపోయిన
అంటే ఈ తెల్లగా ఉన్నటువంటి గోవులన్నీ కూడా నల్లబడ్డ ఆయన యొక్క ఈ కళ్ళలో ఉన్నటువంటి ఆగ్రహ జ్వాలకి
అవి దానివల్ల అప్పుడు గోమాతలన్నీ కూడా వారిని వేడుకోవడం జరిగిందని, ఆ జరిగితే అప్పుడు ఎక్కడైతే ఈ నలుపు వర్ణంలో, ఈ కపిల వర్ణంలో ఉన్న గోవులు, ఎర్ర రంగులో ఉన్న గోవులు, ఆ కంటి జీరంలో ఉన్నటువంటి గోవులు, ఆ రంగుల్లో ఉండేటువంటి గోవులన్నీ కూడా అద్భుతమైనటువంటి ఔషధ ఫలితమైన పాలిస్తాయి. అట్లాగే వాటిని పూజిస్తే కూడా అమోఘమైనటువంటి ఫలితాలు వస్తాయని మనకి చెప్పబడింది.
ఆయన వరం ఇచ్చారండి పరమేశ్వరుడు.
అని వరం ఇచ్చారు.
ఈ ఆవులన్నీ వెళ్ళి వేడుకున్నాయి పరమేశ్వరుడిని, మమ్మల్ని ఎలా నల్లగా మార్చారు స్వామి, కారణం ఏంటని దానికి నివారణ ఉపాయంగా మీ దగ్గర మీ పాలల్లో అద్భుతమైన శక్తి ఇలా కలిగి ఉంటుంది, ఔషధ గుణాలు కలిగి ఉంటాయని ఆయన మళ్ళీ వాటికి అయితే కొంచెం రిలీఫ్ ఇచ్చారు.
అని చెప్పారు. అప్పటి నుంచి చాలామంది
<laughs>
కపిల గోవుని పెంచుతూ ఉంటారు. అట్లాగే మన గోశాలలో కూడా దాదాపుగా ఒక 50 ఆవులు ఉన్నాయి.
50 ఆవులు ఉన్నాయండి.
ఆ ఆవులు ఉన్నాయి. అందులో ఒక కపిల గోవు ఉంది.
ఓకే అండి.
మేము 2009లో ఈ గోశాలను పెట్టడం జరిగింది.
2009 నుంచి ప్రారంభించారు గోశాల. ఓకే అండి.
గోశాల 9లో పెట్టాం. ఒక్క ఆవుతో మొదలుపెట్టాం.
ఒక్క ఆవుతో.
మొదలుపెట్టి అంచెలంచెలుగా మేము 120 ఆవులు చేసాము. ఈ 2009 నుంచి ఇప్పటికి 2025 అంటే దాదాపు 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు కావచ్చు. ఈ 16 సంవత్సరాల సమయంలో 120 ఆవులు ఆ దూడలు పుట్టి అలా వాటిని రైతులకు కూడా ఉచితంగా జిల్లాలో కానీ అట్లాగే machalipatnam పరిసర ప్రాంతాల్లో కూడా అందరికీ ఇవ్వడం జరిగింది.
ఆహా!
అంటే రైతు దగ్గర గోవు ఉండాల్సిన అవసరం ఉంది.
ఉందండి.
అందుకని పాడి పంట ఏదైతే పంటలకి పాడి ఆర్థికమైనటువంటి ఒక దన్నుగా మిగులుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గోవులు వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే వాళ్ళ సంతతి పెరిగి వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అలా ఇచ్చాం.
ఓకే.
చాలామంది మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళందరూ కూడా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. సుభాష్ పాలేకర్ గారు ఏదైతే ఆచరించి చూసి చెప్తున్నారో, అట్లాగే తెలుగు రాష్ట్రాల్లో అద్భుతంగా పనిచేస్తున్నట్టు వ్యవసాయం మీద విజయరామ్ గారిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళందరి యొక్క ఆలోచనల మేరకు వ్యవసాయాన్ని సేంద్రియ వ్యవసాయం మారుస్తానికి ఒక గోవుతో 20 ఎకరాల వ్యవసాయం చేయొచ్చని వారు చెప్పి చేస్తున్నారు, నిరూపిస్తున్నారు.
హ్మ్. ఒక గోవుతో 20 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు. గోమూత్రంతోటిని, ఆవు పేడతోని.
ఆవు పేడతో చేయొచ్చు.
ఓకే అండి. అది కూడా నాటు ఆవు.
దేశవాళీ ఆవు అంటే ఆవులంటే మీకు జెర్సీ అని, హెచ్ఎఫ్ అని అలాంటివి కూడా ఆవులు ఉంటాయి.
దేశవాళీ ఆవు. ఓకే అండి. హ్మ్. హ్మ్.
అవి కూడా సంకర జాతి చెందినటువంటి ఆవు కొన్ని జంతువులతో క్రాస్ చేసి పాల దిగుబడికి మాత్రమే చేశారనేది మన వాళ్ళు చెప్తున్నారు.
అదే అండి.
దేశవాళీ ఆవులు మాత్రమే ఆవులు.
హ్మ్.
భగవంతుడు భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో దేశవాళిని
హ్మ్. దీనికి మోపురం ఉండటం ప్రత్యేకత అండి. దేశవాళీ ఆవుకి. ఇంగ్లీష్ ఆవులకే మోపురం ఉండదండి.
ఉండదు. ఇప్పుడు మనకు భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఒక్కొక్క ప్రాంతానికి భగవంతుడు ఒక్కొక్క ఆవుని ఇచ్చాడనమాట.
హ్మ్. హ్మ్.
మీకు గుజరాత్లో గిర్ నగర్ అడవిల ప్రాంతాల్లో పెరిగే ఆవుని గిర్ ఆవు అంటారు.
గిరావు అంట.
అట్లాగే సాహివాల్ అని ఉంది హర్యానా, పంజాబ్ అటువైపు, మహారాష్ట్రలో దేవిని అని, కర్ణాటకలో వేచూర్ అని, ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు అని, ఇలా అన్ని ప్రాంతాలు ఏ ప్రాంతంలో అనుకూలంగా ఉంటుందో ఆ ప్రాంతానికి భగవంతుడు మనకు ఆవులు ఇచ్చా
ఆ! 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 హ్మ్. ఆ ప్రాంత వాతావరణానికి అనుకూలమైనటువంటి జాతి అభివృద్ధి చెందింది. దానికి ప్రత్యేకమైన పేరు ఏర్పడిందండి.
ఉంది ఉంది ఉంది.
ఒంగోలని, గిర్ అని, సాహివాల్ అని.
మన ఆంధ్రప్రదేశ్లో చివరి ప్రాంతం అయినటువంటి చిత్తూరులో
ఈ కాంక్రేజు గురించి చెప్పండి. కాంక్రేజ్ ఆవు ఏంటంటే అది మన దేశందేనండి?
కాంక్రేజ్ మన దేశానికి.
ఆ!
కాంక్రేజ్ ఏంటంటే చూడటానికి మీకు కొంచెం దృఢంగా బలంగాను ఆ కొమ్ములు కూడా చాలా పెద్దగా ఉంటాయి.
దృఢంగా కొంచెం వైల్డ్‌గా, క్రూరంగా కనిపించినట్టు ఉంటుంది కానీ
కానీ అంటే సాత్వికమైన ఆవు అంటే కాంక్రేజీ. పాల ఇప్పుడు గోవుని సంరక్షణ చేసే దానిలో ప్రధానమైనటువంటి ఏంటంటే ఆవుల యొక్క పాలు దిగుబడి తక్కువ ఉండడం వలన ప్రతి ఒక్కరు కూడా జెర్సీ, హెచ్ఎఫ్, హోలిస్టీన్ అట్లాంటి జాతులకు వెళ్తున్నారు.
చాలా సాధు జంతువు అంట కదండి. హ్మ్. హ్మ్. అదే అండి.
అవేంటంటే రోజుకు ఒక్కొక్కటి 10 లీటర్లు, 15 లీటర్లు ఆ పాలు రావడం, ఆదాయ మార్గంగా మారడం వలన అవి చేస్తున్నారు.
హ్మ్.
కానీ మన దగ్గర వచ్చే దేశవాళీ ఆవుల్లో పాల దిగుబడి తక్కువగా ఉంటుంది, కానీ ఇటు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. అదే అండి.
సమాజంలో ఈ రకమైనటువంటి ఒక ప్రజలకి అవేర్నెస్ మీలాంటి వాళ్ళ ద్వారా తెలిస్తే దేశవాళీ ఆవుల పాలల్లో చాలా అద్భుతమైనటువంటి ఔషధాలు ఉంటాయనేది కనుక మనం తెలియజేయగలిగితే ఈ పాలకు కూడా దిగుబడి పెరుగుతుంది.
అదే. హ్మ్. హ్మ్.
ఈ పాల దిగుబడి కూడా పెరిగి ఈ పాలల్లో కూడా అమ్మకాలు జరిగి ఇట్లాంటివి కనుక ఆదాయ మార్గంగా గోశాలలు కానీ, డైరీ ఫాములు కానీ, గోవులను పెంచే రైతులు కానీ ఆదాయం వస్తే, మనం ఒకసారి చూసాం ఇప్పుడు వ్యవసాయంలో ఎక్కువ ధాన్యం దిగుబడి బస్తాలు ఏమొస్తాయో ఆ వంగడాన్నే మన రైతులందరూ పెట్టడం జరిగింది.
ఆ! అవునండి.
అట్లాగే ఎక్కువలో కూడా అంతే, ఎక్కువ ఏమి పెంచే ఆదాయం వస్తుందంటే అందరూ చెరువుల వైపు, అందరూ వ్యవసాయం వైపు అట్లా మళ్ళుకుంటూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
గోశాలల వాళ్ళ ద్వారా, గోవుల ద్వారా కూడా ఆదాయం వస్తుంది అనేది మనం నిరూపించాలని మా ప్రయత్నం చేస్తాం.
హ్మ్. హ్మ్.
మేము అప్పటి నుంచి కూడా కొన్ని రకాల బై ప్రొడక్ట్స్ కూడా, అంటే కొన్ని రకాల ఉత్పత్తులు కూడా, ఇప్పుడు పేడ ఉంది మీరు చూశారు, ఈ పేడను వేస్ట్గా చేయకోకుండా దీన్ని ఎండబెడుతున్నాం చూడండి, ఈ ప్రాంతంలో ఎండబెట్టి తయారు చేయడం, అట్లాగే ఈ గోడకు పిడకలు కొట్టడం, ఆ పిడకలను యజ్ఞాలు హోమాలు అలాంటి వాటికి ప్రమోట్ చేయడం, ఇలా ఎంతో కొంత.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. ఘనజీవామృతం తయారు చేస్తారా? ఓకే అండి. ఆ! ఆ!
అంటే గోశాల అంటే కేవలం ఆర్థికంగా నష్టపోతారనే కాకుండా గోవు ద్వారా కూడా మనం ఆర్థిక పరిపుష్టిని సంపాదించవచ్చు.
ఓకే అండి.
గోవు ఉంటే చాలు మనకని ప్రూవ్ చేయాలని ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మీరు 50 ఉన్నాయి.
ప్రస్తుతం మీ దగ్గర ఎన్నున్నాయండి గోవులు? 50 గోవులండి. ఈ 50 గోవులు పాలు ఇస్తున్నాయంటారా? దూడలతోటి గాని లేపోతే?
అంటే 50 గోవులలో సుమారుగా ఒక 25 ఆవులు పాలిస్తాయి.
ఆ! ఓహో!
25లో ఒక 12 దూడలుగా ఉంటాయి, 12 పెయ్యలుగా ఉంటాయి.
ఆ! ఓకే అండి.
అంటే కొన్ని ప్రెగ్నెంట్గా కూడా ఉంటాయి అన్నమాట.
అదే అండి. అయితే ఇప్పుడు 25 గోమాతలైతే మీకు పాలిస్తున్నాయి.
అంటే ఈ అంటే ప్రతి సంవత్సరం పొడుగునా 25 ఆవులు ఎప్పుడు పాలతోనే ఉంటాయి, ఉంటాయి ఉంటాయి పాలతోనే ఉంటాయి.
ఎప్పుడు 25 ఆవులైతే పాలిస్తూ ఉంటాయి. కొన్ని మానేసినా కొన్ని మళ్ళీ కొత్తగా అవి ఆ!
కొన్ని మళ్ళీ వస్తా డెలివరీ అవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి,
ఆ! మళ్ళీ బిడ్డకి జన్మనిచ్చి మళ్ళీ పాలిస్తా ఉంటాయి తల్లులుగా మారి.
ఇస్తా ఉంటాయి.
అయితే అండి మీ దగ్గర ఎంతమంది పనిచేస్తున్నారండి workers?
మా దగ్గర యథార్థానికి చెప్పాలంటే ఈయన బీహార్ అతను.
ఆ!
ఈయన పరిచయం అయిన తర్వాత నాకు మాత్రం ఈ పని వాళ్ళకి ట్రబుల్ లేదు.
ట్రబుల్ లేదు.
ఇతని గొప్పతనం వల్లే నేను ఈ అద్భుతంగా పనిచేస్తాను.
ఆ! ఆ!
ఈ మా దగ్గర ఆడపిల్లలు ఒక ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఈ పక్కన ఉన్నటువంటి టౌన్ నుంచి పనికొస్తారు.
ముగ్గురు ఆడ workers, వీళ్ళు మగవాళ్ళు ముగ్గురు పనిచేస్తున్నారండి.
ఆడవాళ్ళు వస్తారు. వీళ్ళు ఒక ముగ్గురు పనిచేస్తారు.
మరి ఈ ముగ్గురికి, ఆ ముగ్గురికి ఈ 25 ఆవులిచ్చే పాలతోటి మీకు గెటాన్ అవ్వగలుగుతున్నారా?
లేదు సార్, అది అవ్వదు. ఎలా అవ్వదంటే సంపద అప్పుడు కూడా గో సంపద అంతా కూడా చిన్న చిన్న దూడల రూపంలో మనకు వస్తాయి.
హ్మ్. అవునండి.
అంటే
మరి దీని నిర్వహణ మీకు భారంగా అనిపించట్లేదా?
అనిపిస్తుంది, ఆనందంగా ఉంది మనకి, ఆనందంగా.
ఆనందంగా ఉంది. <chuckles>
అంటే మనం సంరక్షణ చేసి చెప్తే మీరు ఇంకొక రంగంలో ఎక్కడన్నా ప్రవేశం చేశారనుకోండి, ఆ రంగంలో మీకు కన్నా కూడా ఉత్తములుగా ఎవరు ఉండరు.
హ్మ్. ఆ! ఆ!
గోమాత అలా విధంగా మీకు పని చేసి పెడతా ఉంటుంది.
అదే.
ఇప్పుడు సపోజ్ మీరు వ్యాపార రంగంలో ఉన్నారనుకోండి, అందరికన్నా కూడా మీరు ముందు ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్నారనుకోండి, రాజకీయ గో మహత్యం అది,
కారణం ఏంటండి? ఆ! ఈ ఆవు గోవుని మనం పెంచుకోవటం వల్ల మనకి అది పాజిటివ్ వైబ్రేషన్ వల్ల.
గో మహత్యం ఉంటుంది. మాది చాలా సామాన్యమైన చిన్న కుటుంబం మాది. మా ఫాదర్ ఉపాధ్యాయుడు, మేము చిన్న రైతులం కూడా.
ఆ! ఆ! అదే అండి.
ఇవాళ మీలాంటి వాళ్ళందరితో మాట్లాడడం కానీ, సమాజంలో మాకు వచ్చేటువంటి గౌరవం కానీ ఈ గోమాత వల్లే మాకు దక్కిందని నమ్మకం, విశ్వాసం మాకు పూర్తిగా ఉంది.
ఆవు నుంచి ఆదాయం ఎలా వస్తదన్నారు?
ఆవు నుంచి 5 ప్రధానమైనటువంటి ఉత్పత్తులు మనం తయారు చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, పేడ. వీటిని పంచగవ్యాలు అంటారు.
ఓహో, వీటినండి పంచగవ్యాలు.
ఈ పంచగవ్యాలు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, ఆవు పేడ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అండి.
ఇప్పుడు పాల దిగుబడి తగ్గిపోతుంది దేశవాళీ ఆవులు అనుకుంటున్నాం కాబట్టి మనం ఆవు పేడని, ఆవు మూత్రాన్ని కనుక మనం వినియోగం చేయగలిగితే ఆదాయంగా మార్చుకోవచ్చు.
ఆ, ఆ, ఆ,
ఎలా పేడను వినియోగంగా చేయవచ్చు అంటే మనం యజ్ఞాలు, హోమాలు, ఇంకా మరే ఇతర కార్యక్రమాలకైనా, అశుభాలు, శుభ కార్యక్రమాలకైనా మనం గోబర్ని, పేడను మనం వినియోగించగలిగితే అప్పుడు మనకు ఆదాయం వస్తుంది.
ఉమ్. అదే అండి. ఉమ్,
అట్లాగే పాల నుంచి కూడా కొన్ని బై ప్రొడక్ట్స్ తయారు చేయడం వలన ఆవు పాల నుంచి నెయ్యి తయారు చేయడం, పెరుగు తయారు చేయడం, కోవాలు తయారు చేయడం, ఇట్లా బై ప్రొడక్ట్స్ కూడా చేయడం వలన కూడా మనకు ఆదాయం రావచ్చు.
ఉమ్. స్వీట్స్ అవి తయారు చేయటం వల్ల.
అయితే మేము మాత్రం కేవలం ఈ పేడని, మూత్రాన్ని వినియోగించే పద్ధతిని అవలంబించి కొంత ఆదాయాన్ని సంపాదిస్తున్నాం.
ఉమ్, ఉమ్.
కొంత పాలుని అమ్మి కొన్ని డబ్బులు సంపాదిస్తున్నాం.
ఓకే అండి.
ఈ డబ్బుల ద్వారా కొంచెం మా కష్టంలోంచి కూడా మీకు చెప్పాను కదా, గోశాల కానీ లేకపోతే గోవులు ఉన్న వాళ్ళకి కానీ ఆదాయం గోవుల మీద రాదు, గోశాల మీద రాదు.
అదే అండి. ఉమ్, ఉమ్.
మనం ఏ రంగంలో ఇతర రంగాల్లో ఉంటే ఆ రంగాల్లో రాణిస్తాం. దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని మేము ఖర్చు పెడతాం.
ఓకే అండి.
సంవత్సరానికి మేము 30 ఎకరాల వరిగడ్డిని ఒక సెక్యూర్ చేస్తాం.
ఆ,
ఎకరా 10,000 రూపాయలు చొప్పున 3 లక్షల రూపాయలు గడ్డి అవుతుంది.
అదే అండి.
ప్రతి నెల ఈ గోవులన్నింటికి కలిపి ఒక 60,000 రూపాయలు అవుతుంది.
ఉమ్,
ఇది కాకుండా వీళ్ళందరికీ 1 లక్ష రూపాయలు జీతం అవుతుంది. అంటే 1,00,000 రూపాయల జీతాలు 12 లక్షలు, వరిగడ్డి ఒక 3 లక్షలు, 13 లక్షలు, అట్లాగే ఈ దానాలు వచ్చేటికి 7 లక్షల రూపాయలు, అంటే 20 లక్షల రూపాయలు మనకి ఈ గోశాల అవుతుంది.
ఉమ్, ఉమ్. సంవత్సరానికి ఖర్చు అవుతుంది.
ఈ 20 లక్షల రూపాయలు దాదాపుగా 12 లక్షల రూపాయలు పాల మీద దిగుబడి వస్తుంది.
ఆ,
ఒక 1 లక్ష 2 లక్షల రూపాయలు పేడ మీద కూడా అట్లా వస్తాయి.
ఆ,
ఇలా చేస్తే కొంత నష్టపోయినా కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా దాని మీద కొంతమంది గోప్రేమికులు, గోవుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు, అట్లాగే సమాజంలో ఈ గో సంరక్షణ పట్ల ఆకర్షణ అయిన వాళ్ళు, ఈ పనికిరాని బీడు భూములు కూడా సేంద్రీయ వ్యవసాయం చేసి ఇట్లా గోవు పేడ మూత్రం ద్వారా భూములు మార్పు జరగాలి, ప్రకృతి బాగుండాలన్నటువంటి ప్రకృతి ప్రేమికులు వాళ్ళందరూ కూడా మాకేదో విధంగా వారు చేతనైన సాయం కూడా మనకు అందిస్తూ ఉంటారు.
ఆ, ఆ. ఉమ్,
అంటే నేను ఒక్కడినే ఈ గోశాల నడుపుతున్నాను అనేది కూడా అది వట్టిదే.
ఉహు, ఉమ్, ఉమ్.
అనేక మంది చేయూతనందించి మా స్నేహితులు, మిత్రులు, మా బంధువులు, కృష్ణ సేవకులు అందరి యొక్క సహకారంతో ఇంత అద్భుతంగా ఈ గోశాల నడపగలుగుతున్నామని నేను ఈ సందర్భంగా.
ఓహో, ఓకే. అందరి ఈ ఇలాగా గోవుల మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు అందించే సహకారం వల్ల ఈ గోశాల నిర్విఘ్నంగా కొనసాగుతుందని మీరు చెప్పారు. ఒంగోలు ఆవు గురించి ఏమన్నా చెప్పగలుగుతారా? ఏమైనా ఉన్నాయండి విశేషంగా చెప్పవలసినవి?
ఒంగోలు అంటే ఒక అందం అండి, రాజస్వం ఉట్టిపడేటి ఆంధ్రప్రదేశ్కి ఒక గర్వకారణమైనటువంటి ఒంగోలు.
ఆ, అది ఆంధ్రప్రదేశ్కే కదా, భారతదేశానికే పేరు తెచ్చినటువంటి ఒంగోలు జాతి.
భారతదేశానికి అంటే ఒంగోలు మన దగ్గర ఉంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు ఉంది కాబట్టి అది ప్రపంచానికి కూడా ఒక రాజసం ఉట్టిపడేటువంటి ఒంగోలు జాతి.
ఉమ్, ఉమ్.
బ్రెజిల్ వాళ్ళు కూడా మన జాతిని తీసుకెళ్ళి అక్కడ డెవలప్ చేసి వాళ్ళు అద్భుతంగా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. పత్రికల ద్వారా, మీడియా ద్వారా మనం వినడం జరిగింది.
ఆ.
చాలా అందంగా ఉంటుంది గోవులన్నింటిలో కూడా ఒంగోలు జాతి గోవు.
అదే. ఆ. దాని టీవీ వేరుగా ఉంటుందండి. ఒంగోలు జాతి ఆవు కానీ ఆంబోతు కానీ.
మన రాష్ట్ర
సుబ్రహ్మణ్యం గారు, మీరు ఇక్కడ ఆవులకి పేర్లు పెట్టారు కదా ప్రతి ఆవుకి. ఆ ఆవు పేర్లు అంటే ఇప్పుడు లక్ష్మణ, గిరిజ, చిన్నారి, దుర్గ, లక్ష్మి, గంగ, ఆ, ఆ,
లక్ష్మణ, గిరిజ, చిన్నారి, దుర్గా, లక్ష్మి, గంగా, యమున, గోదావరి, చిట్టి, తర్వాత నందు, తర్వాత దేవి, శ్రీదేవి, రత్న, కుమారి, పార్వతి, శివ, కృష్ణ, కన్నయ్య, బలరాం, అలా అన్ని పేర్లు ఉంటాయి అన్నమాట ప్రతిదానికి.
ఆ, ఆ, ఉమ్, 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 ఆ, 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 ఓహో, ఆ, ఆ, ఉంటాయి. ఓకే అండి.
రమ, రమ, కాశీ,
ఆ, ఆ. ఆవులకు కూడా మగవాళ్ళ పేర్లు కూడా పెట్టారు.
కాశీ, కాశీ, సీత, లక్ష్మణ, ఇట్లా అన్నిటికీ అనమాట.
ఆ, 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 ఆ,
చిన్న చిన్న దూడలు అయితే బృంద అని, మథుర అని, అలా మనం దూడలు కూడా చిన్న చిన్న వాటికి కూడా చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే డెలివరీ అవుతుందో ఆ దూడకు ఒక పేరు పెట్టేస్తాను అనమాట.
ఆ, ఆహా, ఆ. అలవాటు చేస్తారు అలాగా.
ఊర్మిళ అట్లా.
ఆ, ఇవన్నీ కూడా మేతకి వెళ్ళినప్పుడు తిరిగి వచ్చేటప్పుడు మీరు పిలిస్తే
ఇప్పుడు మనకి ఎప్పుడంటే ఇప్పుడు ఈ సుమారు సమయం ఇప్పుడు మనకి 7 గంటలుగా వస్తున్నది.
ఆ,
7 గంటల టైంలో వీళ్ళంతా కూడా ఇప్పుడు ఆవుల్ని పంపించేస్తారు బయటికి.
అదేనండి.
వెళ్ళిపోయిన తర్వాత ఈ చుట్టుపక్కల పొలాల్లో అవన్నీ వ్యవసాయం లేదు కాబట్టి ఈ వ్యవసాయ భూముల్లోకి వెళ్ళిపోయి 1 గంట 2 ఆ టైంలో మళ్ళీ వస్తాయి.
ఆ,
అవి అక్కడెక్కడో మేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే అండి. ఉమ్,
వాటికి టైం అయిపోయింది మనం వెళ్ళాలి అలా ఏమీ తెలియదు కదా, మనకులాగా ఉండదు కదా, తింటూ ఉంటాయి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
మనం కనుక దూరం నుంచి 1 కిలోమీటర్ అయినా సరే, అర్ధ కిలోమీటర్ దూరం అయినా సరే మన స్వరం అంతా వినపడేట్టుగా మనం పిలిస్తే, ఏ ఆవుని పిలిస్తే ఆ ఆవు పరిగెత్తుకుంటూ మన దగ్గరికి వచ్చేస్తారు అనమాట. అవి ఎక్కడికి పోవు అసలు.
ఉమ్,
మేము ఎన్ని సంవత్సరాల్లో మా దగ్గర నుంచి ఒక గోవు ఇట్లా వెళ్ళిపోవడం కానీ ఏముండదు.
ఉమ్.
మేము అట్లాగే అయినా ఎందుకన్నా మంచిది, ఎప్పుడన్నా గోవులు తప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాయని చెప్పేసి మేము ప్రతి సంక్రాంతికి ఆవులన్నింటినీ కూడా శుభ్రంగా రంగులన్నింటినీ కూడా శుభ్రంగా చక్కగా అలంకరించుకుని, రంగులు పెట్టుకుని తాళ్ళు మార్చుకుని కూడా సాంప్రదాయం. జన్మాష్టమి వచ్చేటప్పుడు machalipatnamలో మేము ఒక పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మాష్టమి చేసినప్పుడు ఈ గోవులన్నీ తీసుకెళ్ళి machalipatnamలో ఒక ప్రాంతంలో పెట్టి అందరినీ కూడా గోవుల యొక్క పూజ, అట్లాగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అవన్నీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి, అంటే ప్రజల్లో సమాజంలో గోవు పట్ల కృష్ణుడి పట్ల ఆకర్షణ చేయడం యొక్క కోసం, కృష్ణ చైతన్యం కోసమే మేము మా కుటుంబం, నేను, మా wife, మా పిల్లలు, మా తమ్ముడు, మా భార్య.
ఓహో. ఉమ్. మేడం గారు కూడా గుర్తుపడతారండి ఆవుల పేర్లు అవి చెప్పగలుగుతారా? మీరు కూడా పిలిస్తే పలుకుతాయండి?
చెప్పమ్మా,
అదేనండి.
చెప్పు.
మీరు కూడా పిలుస్తూ ఉంటారు. ఆహాహా. మీరు కూడా రెగ్యులర్గా వచ్చి ఆవులకి సంరక్షణ అది చూస్తూ ఉంటారు.
దా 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 సీత, ఏ సీత, దా దా దా, పరుగో పరుగో పరుగో, కపిలా, దా దా దా, పరుగో పరుగో, కపిలా, దా దా.
సీత పరుగో పరుగో. ఏ రామా దా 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 పరుగో పరుగో పరుగో. చిట్టే దా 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 దామా దా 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 పరుగో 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 పరుగో.
దా.
ఏ కపిలా దా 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 దామా దా శారదా దా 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 పరుగో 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 దా దా దా. ఏ గజే పద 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 చిన్నారి పా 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 శారదా పా పా దమ్మ దమ్మ లక్ష్మి దా దా పరుగో పరుగో లక్ష్మి పరుగో. యమునా దా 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 దమ్మ దమ్మ. ఈ మీరు జాయింట్ చేసుకుంటారు సార్.
ఆ.
దా దా అదిగో సార్.
ఎవరికన్నా పెంచుకోవడానికి ఇస్తారండి?
ఇస్తాం సార్.
ఆ.
ఎవరికి ఇస్తామంటే రైతులై ఉండాలి, వాళ్ళకి పొలం ఉండాలి, అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం.
ఆ. ఆ. ఆవుల్ని నమ్మకంగా సంరక్షిస్తామనే భరోసా ఉంటే మాత్రం సుబ్రహ్మణ్యం గారు అయితే ఈ గోశాలకు వచ్చి ఎవరన్నా రిక్వెస్ట్ చేస్తే కనుక ఆవుల్ని అయితే తప్పకుండా ఉచితంగా ఇస్తున్నారండి.
ఉచితంగా.
ఏమన్నా పే చేయాలంటారా? వాళ్ళకి ఏం కావాలండి? ఏమన్నా కావాలా మీకు?
ఆధార్ కార్డు ఉండాలి, పడదారు పాస్ పుస్తకం ఉండాలి, ఆ లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓతో వీళ్ళు రైతులను ఒక అటెస్టేషన్ తీసుకుని.
రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి? ఓకే అండి. ఇలాగా ఆధార్ కార్డు ఉండాలి, పాస్బుక్ జిరాక్స్ కానీ ఏదైనా ఉంటే ఇమ్మంటున్నారు. అలాగే రైతు అనే ఒక నమ్మకం కలిగించడం కోసం సుమారు ఇంచేతంటే గతంలో కొంతమంది ఇలా ఆవుల్ని అవి తీసుకెళ్ళి వదిలేయటం అలా ఇలా చేశారట. దాంతో కొన్ని ముందు జాగ్రత్తలు అయితే సుబ్రహ్మణ్యం గారు తీసుకుంటున్నారండి. మీకు ఎవరికైనా ఆవు కావాలితే కనుక సుబ్రహ్మణ్యం గారి నెంబర్ అయితే నేను డిస్ప్లేలో ఇస్తానండి. మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి వారితో సంప్రదించి ఆ ఆవు గురించి మాట్లాడండి. ఓకే అండి, చూశారు కదండి, మానవ జీవిత పరిణామక్రమం మొదలైన తర్వాత మనిషి ఎప్పుడైతే పశువుల్ని చేరతీశాడో, ఈ పశువుల్ని చేరతీసి పెంపకం ప్రారంభించిన తర్వాత మానవ జాతి అభివృద్ధి ప్రారంభమైందండి. అటువంటి వాటిలో అత్యంత ప్రధానమైనది గోమాత అండి. ఈ గోమాతను చేరదీసే మనిషి తన వ్యవసాయానికి కానీ, ఆ ఆవు నుంచి వచ్చే పాలను తాగటం వల్ల కానీ తన మానవ జాతిని మనిషి అయితే అభివృద్ధి చేసుకున్నాడండి. గోవులు పెంచడానికి రైతులైతే ఇష్టపడతలేదండి. అటువంటి ఇష్టం లేని పనిని కూడా ఎంతో ఇష్టంతో, ఎంతో ప్రేమతో మన సుబ్రహ్మణ్యం గారు ఈ గోశాల నిర్వహిస్తూ గోవులకి సేవ చేసుకుంటున్నారు. వ్యవసాయానికి అత్యంత అవసరమైనటువంటి ఈ పేడ గోమూత్రం కూడా సేకరించి వారైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఈ సముద్ర తీర ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చౌడు భూములను కూడా వారు ఈ గడ్డని లేకపోతే కొబ్బరి చెట్లని ఇలాగా నాటి వాటి యొక్క భూసారాన్ని పెంచుకుంటూ నెమ్మదిగా ఇక్కడైతే గడ్డి ఉత్పత్తి కూడా వారు చేసుకుంటున్నారు సొంతంగా ఈ ఆవుల కోసం. మన పురాణాల్లో కూడా ఈ ఆవుకైతే చాలా విశిష్టత ఉందండి. భూమాత, గంగామాత, మాత గోమాత అని ఆవును కూడా ఒక తల్లి స్థానంలో నిలబెట్టినటువంటి చరిత్ర అండి మనది. అటువంటి ఆవుల్ని పోషిస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం గారిని మన ఛానల్ తరపుని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామండి. ధన్యవాదాలండి సుబ్రహ్మణ్యం గారు, చాలా మంచి పని చేస్తున్నారు. నమస్తే అండి.
Thank you అండి. మీరు కూడా చాలా శ్రమ చేసి ఎక్కడో nidadavolu నుంచి machalipatnam రావడం చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. సమాజంలో మీలాంటి వాళ్ళకి గౌరవం దక్కి మీరు ఏదైతే అనుకుంటున్నటువంటి ఆశయాలు నెరవేరి ప్రజలకి మరింత చేరువ కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని Telugu Batasari ఛానల్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thanks అండి.
హరే కృష్ణ.
ఓకే అండి. హరే కృష్ణ.